పూజ కార్యక్రమంకి అయితే అన్ని వస్తువులు మేము సిద్ధం చేసాము.
శ్వేతవరాహ కల్పే
వినాయకుడిని దండ వేసి పూలు పాలతో అలంకరించి అయితే పూజ అయితే మేము చేస్తున్నాము. పూజ కార్యక్రమం ముగిసే సమయంకి అయితే ఊరు వాళ్ళు ఉన్న అందరూ చిన్న పెద్ద అందరూ వచ్చి పూజలు అయితే పాల్గొన్నారు. వచ్చిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టేసి వినాయకుడి దర్శనం అయితే తీసుకొని వెళ్తున్నారు. మన గిరిజన ప్రాంతంలో అయితే మేము ప్రతి సంవత్సరం ఈ విధంగానే మేము పూజ అయితే చేసుకుంటాము. మేము పూజ చేసిన తర్వాత అయితే ప్రసాదం కోసం అనేసి కొబ్బరికాయ తొక్క అయితే తీస్తున్నాము. ఇంకా అటుకులు అయితే పక్కన ఇంకా నానబెట్టేస్తున్నాము. నానబెట్టింది కొన్ని ఉన్నాయి, అలాగే పొడిది కూడా కొన్ని ఉన్నాయి. కిందన మేము మేట ఏమీ వేయలేదండి, మా వరిగడ్డితోనైతే మేము కిందన పేర్చి ఉన్నాము. కొబ్బరికాయ తొక్కలు మొత్తం తీసిన తర్వాత అయితే కొంచెం కడుగుతాం మేము. ఇక్కడ నేల మీద తీస్తున్నాం పైన.
అవును గురు, అలా కొట్టాలి కానీ మాకు రాదు, మరి ఏం చేస్తాం?
మా ఊర్లో అయితే మేము 3 రోజులు అయితే పండగ చేసుకున్నాము. ఇంకా ఈరోజు అయితే నిమజ్జనానికి అన్ని కార్యక్రమం అయితే చేపడుతున్నారు. మన గ్రామంలో ఉన్న భక్తులు అయితే ఈరోజు కూడా వచ్చి దేవుడు దర్శనం అయితే తీసుకుంటున్నారు. పూజలు చేసి కొబ్బరికాయ కొట్టి అయితే వెళ్తున్నారు. కొబ్బరికాయ కొట్టి కర్పూరంతో ఆరాధించి అయితే వెళ్తున్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళైతే ఇంకా చాలామంది ఉన్నారు మా గ్రామంలో. మా గ్రామస్తులు అయితే నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు చాలానే అందరితో కలిసి అయితే డ్యాన్సులు, డింసాలు, మా ట్రైబల్లో చిన్న పెద్ద అందరూ కలిసి అయితే కలిసికట్టుగా అయితే డ్యాన్స్ చేసి అయితే నిమజ్జనానికి మేము తీసుకెళ్తున్నాము.